తండ్రి, దయామయుడా, దయగలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభువా, ఈ మార్చి మాసంలో నాయన దేవా, ఇటు రీతిగా నీ నామాన్ని పరిశుద్ధ దేవాలయంలో స్తుతించి, ఆరాధించి, మహిమపరచి, ఘనపరచడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ రెండవ వార్షికోత్సవ సభలను మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవా, అన్ని రకాలుగా మేము సిద్ధపడ్డాము తండ్రి. నాడు ప్రభువా, అద్భుతమైనటువంటి రీతిలో అభిషేకమునిచ్చి నిలబడిన ప్రతి దైవ జనుణ్ణి మీరు వాడుకున్నారయ్యా. అటు రీతిగా నాయన ప్రారంభ ప్రార్థనల నుండి ముగింపు ప్రార్థనల వరకు నీ సన్నిధి, నీ తోడు, నీ కృప, నీ దయ, నీ ప్రసన్నత, నీ ప్రసెన్స్ నాయన ఈ ప్రాంత.
దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుడు ఆయన సన్నిధిలో, ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని
ఈ సువార్త కూడికలను మరి ఇందిరమ్మ కాలనీలో దైవజనులు ఎలీషారాజు గారి ద్వారా నిర్వహించబడుతున్నటువంటి కూడా మరి ఉన్నటువంటి కుటుంబాలన్నిటిని కూడా దేవుడు బహు గొప్పగా ఆశీర్వదించాలి అని భారముతో మరి ప్రియ దైవజనులు ఎలీషారాజు గారు మరి ఈ యొక్క సువార్త కూడికలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ- హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి.
దేవుని మహిమపరుద్దాం. మహాగణుడవు.
నూతనే కొనసాగేదా చింతన చుట్టూ చిందేసిన చిరునవ్వుతోనే కొనసాగేదా. పేదరికమే ప్రేమించిన నన్ను, పేదరికమే ప్రేమించిన ప్రేమ గీతమునే పా నాకు తోడై నిలిచావు, నీదు వశమే నా జీవితం, నీదు వశమే నా జీవితం, నీదు వశమే నా జీవితం, నాదు బ్రతుకే నీకంకితం. హల్లెలూయా కొనసాగేదా, స్తుతి గీతమునే పాడేదా. హల్లెలూయా కొనసాగేదా.
స్తుతి గీతం నేను పాడేదా. ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా, ఏ లోకములన్నా ఇది మాయలోకమురన్నా, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా. అందరం చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధిద్దాం. యేసు ప్రేమ నీకు వెండితనము కావచ్చు, ధనము సంపాదనలో హెచ్చులోనే ఉండొచ్చు. యేసు ప్రేమ నీకు వెండితనము కావచ్చు, ధనము సంపాదనలో హెచ్చులోనే ఉండొచ్చు. బతికున్నది ఎంత నిజం, చావన్నది అంతే నిజం. బతికున్నది ఎంత నిజం, చావన్నది అంతే నిజం. ఏ లోకమురన్నా ఇది మాయలోకమురన్నో, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా. ఏ లోకమురన్నా ఇది మాయలోకమురన్నో, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా. రాను రాను మనిషిలోన మనసు కాన రాకపోయే, రాను రాను మనిషిలోన మనసు కాన రాకపోయే. ఏ లోకమురన్నా ఇది మాయలోకమురన్నో, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా. ఏ లోకమురన్నా ఇది మాయలోకమురన్నో, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా. ఏ లోకమురన్నా ఇది మాయలోకమురన్నో, ఏ మనుషులన్నా బహువింత మనసులన్నా.
ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా, ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా. ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానే భయపడకు అన్నావు. నీవేనా?
ప్రేమతో నీ నిలుచును నాపై నీ కనికరం. శోధనలైన బాధలైనను ఎదురింతు నీ ప్రేమతో నీవే.
చీకటి కమ్మును సోకింది, చంద్రుడు తన కాంతి నీయడు. చీకటి కమ్మును సోకింది, చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నా ప్రియుడేసు మేఘాల మీద తేజస్సును. నేడు రేపు నా ప్రియుడేసు మేఘాల మీద తేజస్సును. నా ప్రియుడేసుని సన్నిధిలో వేదన రోదనలుండవు. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందమానందమే. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందమానందమే. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. మహిమాన్వితుడే ప్రభు యేసు మహీధరమునకు ఏతించును. మహిమాన్వితుడే ప్రభు మహీధరమున ఏతించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును.
దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
కరములు చాపి జలరాశులలో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి
నన్ను వెంబడించి అనుదినము
కాచితివి.
నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు, అక్షయుడా ప్రేమను చూపి
ఆదరించినావు. అదే నిర్మలుడా బాహువు చాపి దీవించువాడవు. అక్షయుడా ప్రేమను చూపి
ఆదరించినావు.
ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. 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 ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన వలనే.
ఎంతో ఎంతో విస్తారమైనవి యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి, ఎంతో ఎంతో విస్తారమైనవి యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి, ఎంతో ఎంతో విస్తారమైనవి యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
చక్కటి పాట పాడి ప్రభును మహిమపరిచిన మరి దైవజనురాలు గ్లోరీ గారికి అలాగే యవన బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి పండు ప్రశాంత్ ముసురు నుంచి వచ్చారు. వారిరువురు యవన బిడ్డలు వచ్చి ఒక చక్కటి పాట పాడి ప్రభును మహిమపరుస్తారు. ఆ తదుపరి మన దైవజనురాలు ఎజ్రా అయ్య గారి యొక్క మరి ఏకైక కుమార్తె ఆమని మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ఒక చక్కటి పాట పాడడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమతో మనం చేస్తున్నాం.
ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీనధనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీనధనాలి ఆనందింతు నీలో జీవితాంతము, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి. నీ ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా.
ఇప్పటి వరకు నీ యొక్క నడిపింపులో నడిపించినందుకు నీకు స్తోత్రం. ఆయన నీ దాసులు దైవజనులు నిలబడి నీ పక్షాన వాక్యమును మాట్లాడబోతూ ఉండగా ముఖాంతరములో నుండి మాట్లాడండి. ఏ హృదయమునకు ఏ మాటలైతే కావాలో ఆ మాటలన్నిటినీ సూటిగా, తేటగా, స్పష్టంగా ఈ రాత్రికాల సమయములో మీరే మాట్లాడుదురుగాకయ్యా. దేవా, నీ కొందనాలు. ఇక్కడ మీరున్నందుకు నీకు స్తోత్రం. మమ్మల్ని దర్శించినందుకు నీకు స్తోత్రం. ఆరాధనలో మీరు ఈ స్తుతి ధూపాన్ని ఆక్రానించినందుకు నీకు స్తోత్రం. ఈ పరిశుద్ధ నామములో ఈ ఆరాధన నీ పాదాల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. అంటూ దేవుని నామమును ఘనపరుస్తూ, దేవుని నామమును ఆరాధిస్తూ, దేవుని నామమును ఓ కొనియాడుతూ ఈ రాత్రి కాలము ఓ వాక్య భాగము కొరకు మనమందరము కలిగి ఆశతో ప్రార్థన చేద్దాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరమ తండ్రివైన మా దేవుడా, ఆరాధనకు యోగ్యుడవైన
శ్రేష్టమైన ఒక కీర్తన నే పాడి స్తుతించనా దేవా, నీ నర్పించనా,
నామమును ఆరాధిస్తూ, దేవుని నామమును ఓ కొనియాడుతూ, రాత్రి కాలము ఓ వాక్య బలమును కొరకు మనమందరము కలిగి ఆశతో ప్రార్థన చేద్దాము.
ఒక కీర్తన పాడి స్తుతించనా దేవా, ఎదుట నర్పించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరమ తండ్రివైన మా దేవుడా, ఆరాధనకు యోగ్యుడైన పరలోకపు తండ్రి, నీ ఘననామమును కొరకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సభ ప్రారంభము నుండి ఇప్పటి వరకు నీ యొక్క నడిపింపులో నడిపించినందుకు నీకు స్తోత్రం.
శ్రేష్టమైన ఒక కీర్తన నే పాడి స్తుతించనా దేవా, నీ ఎదుట నర్పించనా.
ఆయన నీ దాసులు దైవజనులు నిలబడి నీ పక్షాన వాక్యమును మాట్లాడబోతూ ఉండగా ముఖాంతరములో నుండి మాట్లాడండి. ఏ హృదయమునకు ఏ మాటలైతే కావాలో ఆ మాటలన్నిటినీ సూటిగా.
మనవులన్నీ అంగీకరించిన నా ప్రార్థనకు ప్రతిఫలమిచ్చిన, మనవులన్నీ అంగీకరించిన నా ప్రార్థనకు ప్రతిఫలమిచ్చిన యేసయ్యా నీ కృపను గూర్చి, యేసయ్యా నీ కృపను గూర్చి నే పాడి స్తుతించనా, నా మనసార కీర్తించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా.
పాపము కడిగిన ఓ త్యాగమూర్తి, ఎన్న తరమా నీకున్న కీర్తి. పాపము కడిగిన ఓ త్యాగమూర్తి, ఎన్న తరమా నీకున్న కీర్తి. యేసయ్య నీ ఖ్యాతి గూర్చి, యేసయ్య నీ ఖ్యాతి గూర్చి నీ పాడి స్తుతించనా, నా మనసారా కీర్తించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా. కనికరించే ఓ కరుణశీలి, జయము నీచే నీ సత్యదారి. కనికరించే ఓ కరుణశీలి, జయము నీచే నీ సత్యదారి. యేసయ్య నీ బలము గూర్చి, యేసయ్య నీ బలము గూర్చి నీ పాడి స్తుతించనా, నా మనసారా కీర్తించనా, నీ పాడి స్తుతించనా, నా మనసారా కీర్తించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా, నా పెదవుల నర్పించనా, నా మనసుతో అర్పించనా. శ్రేష్టమైన ఒక కీర్తన నీ పాడి
చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ కలిసి ఆరాధన చేస్తూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. యేసయ్యా, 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 యేసయ్యా. నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించిన. ఆయన నిన్ను గమనించే దేవుడు, ఆయన నిన్ను నడిపించే దేవుడు. ఆ గమనించే దేవుణ్ణి, నడిపించే దేవుణ్ణి ఈ రాత్రికాల సమయంలో ఆరాధన చేస్తూ యేసయ్యా అంటూ బిగ్గరగా కేకలేస్తూ యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకున్నా నేనుండాలేనయ్యా,
ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి కన్ను మూయబడాలి. యేసు వైపు చూచుచూ బయట ఉన్న వారిని కూడా ప్రభు స్వస్థపరచగలిగిన సమర్థుడు.
నే బ్రతకాలేనయ్యా,
నీవెక్కడున్నా ప్రభు నిన్ను దీవిస్తాడు.
నీతో లేకుండా నే బ్రతకాలేనయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేను భయపడకు అన్నావు, అన్నావు,
నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. వరకు నీతోనే జీవిస్తా, నేనేం చెప్పినా నీ వెంటే.